హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసం స్పెషల్ ఉసిరికాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. నేను ఈ ఉసిరికాయ పచ్చడి కోసం హాఫ్ కేజీ ఉసిరికాయలను తీసుకొని వాటిని బాగా కడిగి తుడిచి కాసేపు ఎండలో పెట్టుకున్నాను. అదేవిధంగా ఈ పచ్చడి కోసం నేను ముప్పావు గిద్దె ఉప్పు తీసుకున్నాను. ఆ ఉప్పును కూడా కొంచెం సేపు ఎండలో పెట్టుకున్నాను. 50 గ్రాముల చింతపండు తీసుకున్నాను. ఆ చింతపండులో పీచులు, సీడ్స్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు గిన్నె తీసుకొని అందులో హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని స్టవ్ వెలిగించి గిన్నెలోని వాటర్ను మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చింతపండును అందులో వేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టుకోవాలి. ఈ విధంగా వీటిని నేను 10 నిమిషాలు ఎండలో పెట్టుకొని తీసుకున్నాను. ఇదిగోండి, నేను మీకు కరెక్ట్గా కొలత చూపిస్తున్నాను. గిద్దెలో ముప్పావు గిద్దె వరకు ఉప్పు తీసుకున్నాను. ఈ ఉప్పుని మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, దీన్ని నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను మీకు ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఇప్పుడు మనం కేజీల లెక్క అని చెప్పుకుంటున్నాం కదా, మా నాయనమ్మ వాళ్ళైతే డబ్బాల లెక్క అని చెప్తారు. అందుకని నేను ఈ కొలతను కూడా మీకు చూపిస్తున్నాను. ఇది సోలా అంటారు కదా, సోలాను తీసుకొని దానిలో ఈ కాయలన్నింటినీ వేసుకున్నాను. హాఫ్ కేజీ కాయలు నాకు కరెక్ట్గా సోల అయ్యాయి. ఈ కొలత ప్రకారం కూడా చూపిద్దామని చూపిస్తున్నాను. ఇలా డబ్బా లెక్క అయితే వాళ్ళు కూడా అంతే, ఒక గిద్ద ఉప్పు ఒక గిద్ద కారం పోసుకుంటారు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఆవాలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేయించుకోకుండా 2 నిమిషాలు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న ఆవాలు, మెంతులు, జీలకర్రను ఇలా మిక్సీ జార్ తీసుకొని మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. చూపిస్తున్న కప్పుతో 2 కప్స్ ఆయిల్ తీసుకున్నాను. ఈ 2 కప్స్ ఆయిల్ పావు లీటర్ ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అర కేజీ ఉసిరికాయల్లో సగం ఉసిరికాయలను తీసుకొని వేయించుకోవాలి. మిగిలిన సగాన్ని ఇవి వేగిన తర్వాత అవి వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఉసిరికాయలను వేయించుకోవాలి.
ఈ విధంగా రంగు మారి ఉసిరికాయను పట్టుకుంటే మెత్తగా ఉండాలి. ఈ విధంగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్నటువంటి ఉసిరికాయలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే మిగిలినటువంటి ఉసిరికాయలను కూడా ఇలానే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని దాని మీద చిల్లుల గిన్నె ఒకటి పెట్టుకొని అందులో ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండును వేసుకొని గుజ్జును తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ముందుగా తీసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జును స్టవ్ మీద పెట్టుకొని మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి ఉప్పును ముప్పావు గిద్ద వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా చింతపండు గుజ్జు అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదిగోండి, నేను ఈ విధంగా మీకు కొలత చూపిస్తున్నాను. గిద్దెతో గిద్దె కారాన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకోవటానికి ముందుగా ఉసిరికాయలను వేయించుకున్న ఆయిల్ని తీసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్ల తాలింపు దినుసులు వేసుకొని 3-4 ఎండుమిర్చి వేసుకొని దంచి పెట్టుకున్నటువంటి 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ని చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ముందుగా వేయించుకున్నటువంటి ఉసిరికాయలను అలాగే ఉడికించుకున్నటువంటి చింతపండు గుజ్జును వేసుకోవాలి. అలాగే ముందుగా తీసుకున్నటువంటి ఒక గిద్దె కారాన్ని, అలాగే ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడిని కూడా వేసుకొని ముక్కలకు బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా పొట్టు తీసి పెట్టుకున్నటువంటి 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా పోపు వేసుకొని చల్లార్చుకున్నటువంటి ఆయిల్ని వేసుకొని ఆ మిశ్రమం అంతా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మిశ్రమం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇదిగోండి చూడండి, నాకు ఆయిల్ కరెక్ట్గా సరిపోయింది. చెప్పటం మర్చిపోయానండి, నేను ఈ పచ్చడికి వేరుశనగ నూనెనే మాత్రమే వాడాను. మీరు కూడా అదే వాడుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న పచ్చడిని నేను ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకొని అందులో స్టోర్ చేసుకుంటున్నాను. మీరు కనుక గాజువి ఉంటే గాజు వాటిల్లో స్టోర్ చేసుకోండి. ఈ విధంగా స్టోర్ చేసుకున్న పచ్చడిని 3 డేస్ వరకు అలా కలుపుకుంటూ ఉండాలండి. మార్నింగ్ ఈవినింగ్ కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు పచ్చడి ముక్కలకి ఆ పులుపు, ఉప్పు, కారం అన్నీ అంతా సమపాలల్లో పడతాయి. ఈ విధంగా స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ అయిందండి. కార్తీక మాసంలో ఉసిరికాయ పచ్చడిని ఒక్కసారైనా తినాలి అని చెప్తారు మన పెద్దలు. అందుకే నేను మీకోసం ఈ వీడియో చేసి పెట్టాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please watch my videos. Thank you.